సముద్రంలో నీళ్ళల్లో శుద్ధిగా ఉండే చోటు బాగుంటుంది అని చూస్తుంటే ఒకటి చోటు కనిపించింది. ఈ స్వామిని తీసుకుని అక్కడ ప్రతిష్ఠ చేశాడు. ఇప్పటికి కూడా రోజు అక్కడ విభీషణుడు వచ్చి పొద్దున్నే ఆరాధన ఆయనే చేస్తాడు అని అంటారన్నమాట. సరే, మిగతా వాళ్ళు కూడా అన్ని మిగతా గిఫ్ట్లు ఇచ్చాడు. అందరికీ పూర్తి అయిపోయిన తర్వాత అందరూ పుచ్చుకుంటున్నారు, కానీ ఎవరి మట్టికి వాళ్ళు సిగ్గు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే రామచంద్రుడు ఎవరికైనా సత్కారం చేయాలంటే మొట్టమొదటి ఎవరికి చేయాలి? ఆంజనేయ స్వామికే చేయాలి. కానీ అందరికీ గిఫ్ట్లు ఇచ్చాడు, కానీ ఆంజనేయుడికి ఇంకా గిఫ్ట్లు ఏమి ఇవ్వలే. కనుక మిగతా వాళ్ళు వచ్చి పిలుస్తుంటే ఏదో ఏదో ఫలానా ఎస్ అంటే ఓ ఎస్ గారిని చూపించుకున్నారు, వై అంటే వై గారిని చూపించుకుంటున్నారు. కానీ మనసులో వాళ్ళకి ఇదేంటి హనుమంతుడికి కదా మొట్టమొదటి చేయాలి, హనుమంతుడు మనకి చేస్తున్నారు ఏమిటి అని అనిపిస్తుంది. అయితే రామచంద్రుడు ఇంద్రుడు తనకి పంపించాడు ఒక మాలని, వాయుదేవుడు పట్టుకొచ్చి ఇచ్చాడు ఒక ముత్యాల హారాన్ని. దాన్ని తీసి వెంటనే సీతమ్మ మెడలో వేశాడు రాముడు. ఇదేంటే ఏమిటి నాకు వేస్తున్నావు ఏమిటి, మన ఇద్దరం కలిసి కదా చేస్తుంటే ఇలా మళ్ళీ మనకి మనకి సత్కారాలు ఏమిటి అంది సీతమ్మ. అనలేదు, అలా చూసింది రాముడికేసి. ఇంగితాన్ని గుర్తించ నేర్చిన వాళ్ళు కనుక సీతమ్మ మనస్సులో బహుశా తన చేతిలో మెడలో రాముడు వేసిన మాలని తీసి మెడలో పట్టుకుంది. అంటే ఎవరికైనా ఇద్దాం అనుకుంటున్నావా అని. సరే, నువ్వు ఎవరికి ఇవ్వదలుచుకుంటున్నావు వాళ్ళకి, కానీ ఒక కండిషన్ ఏంటంటే ఎవడిలో అయితే నాలుగు కూడా ఉండాలి. ఆ నాలుగు రకాలైనటువంటి యోగ్యతలు ఉంటే వాడికి వచ్చు అన్నాడు. ఏమేమిటవి? పౌరుషం, విక్రమం, బుద్ధి, మూడు గుణాలు. ఈ మూడు ఎవరిలో ఉంటాయో చక్కగా పుష్కలంగా వాళ్ళకి ఇవ్వాయా అన్నాడు. వెంటనే సీతమ్మ ఒకసారి హనుమంతుడికేసి చల్లగా చూసింది. మిగిలినటువంటి వారందరికీ నేరుగా రాముడే ఇచ్చేశాడు ఇవ్వాల్సిన గిఫ్ట్ లేవో, కానీ హనుమంతుడికి మాత్రం స్పెషల్. రాముడి కంఠాన్ని అలంకరించి, రాముడు దాన్ని తీసి సీతమ్మకి వేస్తే సీతమ్మ కంఠాన్ని అలంకరించి, ఇద్దరి యొక్క స్పర్శ చేత పునీతమైనటువంటిది. అప్పుడు ఆ హారాన్ని సీతమ్మ తన చేతులతోటి నేరుగా హనుమంతుడి కంఠంలో వేసింది.
ఆశ్చర్యపడ్డారు. హనుమంతుడి మాత్రం సీతమ్మ ద్వారా సత్కరింపచేస్తున్నాడు రామచంద్రుడు, మనందరినీ ఆయన నేరుగా చేసేసాడు అని వాళ్ళు కొంచెం హనుమంతుడి యొక్క ప్రాధాన్యాన్ని గుర్తించడానికి వీలయ్యేటట్టుగా స్వామి చేశాడు సత్కారం. హనుమంతుడికి మెడలో ఒక ముత్యాల మాలికని వేశాడనమాట, తనకి వేసింది. అయితే మనకి సినిమాలు చూడడం అలవాటు కదా, టీవీలు చూడడం అలవాటు, ఎవడో వీడు వాడు చెబితే వినడం కూడా అలవాటు. హనుమంతుడు మెడలో వేసిన ఆ మాలను చూసి హనుమంతుడు పూస తీసి ఇలా కొరికి, ఇందులో రాముడున్నాడా, నా గుండెలలో రాముడున్నాడు చూడండి అంటే ఇలా చూపించాడు అని అంటూ ఉంటారు. అబ్బా రాముడు ఎంత గొప్ప భక్తుడో అన్నట్టుగా. కానీ అలా జరగలేదండి. సీతమ్మ మెడలో రాముడు మెడలో ఉండి పవిత్రమై సీతమ్మ చేతుల మీదుగా తన మెడని చేరినటువంటి ఆ ముత్యాల హారాన్ని కొరికి అవమానించే అంత మూర్ఖుడు కాడు హనుమ. రెండవది, నా గుండెల్లో రాముడున్నాడు ఇందులో లేడు అని తన గొప్పతనాన్ని చాటుకునే దురహంకారి కాదు హనుమ. అసలు అందరూ తన్ని ఎంతో గొప్పవాడు అంటుంటేనే దాన్ని అతనికి పట్టించుకునేవాడు. నా గుండెల్లో రాముడు ఉన్నాడు తెలిసిన అని చూపించుకునేంత గర్వంతో ఉంటాడు అనేది ఎప్పుడు పొసగదు. అసలు హనుమంతుడు అట్లా చేయలేదు. ఆ మెడలో వేస్తే చక్కగా పవిత్రంగా తీసుకునేటట్లు ఉన్నాడు అంతవరకు. హనుమంతుడికి రాముడి విషయంలో ఉండేటటువంటి గొప్ప వినయం, విధేయత, ఇది చూసి సీతమ్మతోటి సత్కరింపచేశారు. అంటే అమ్మా స్వామి ఇద్దరూ ఉండి చేసే సత్కారమే నిజమైన సత్కారం అంటే. అది కూడా అమ్మ చేతుల మీదుగా జరిగే సత్కారమే నిజమైన సత్కారం అంటే. అది హనుమంతుడికి జరిగిందనమాట. శ్రీరామ పట్టాభిషేకంలో ప్రధానమైనటువంటి సన్నివేశం రాముడికి పట్టాభిషేకం కాదండి. రాముడికి పట్టాభిషేకం అయిపోయిన తర్వాత తన మెడలోంచి హారము తీసి వాడు అందరికీ అన్ని రకాల వస్తువులు ఇచ్చేసాడు రాముడు, స్పెషల్గా వాళ్ళ కోసం చేసినటువంటి మెమెంటోస్ అని. కానీ సుగ్రీవుడికి మాత్రం తన స్పర్శ కలిగినటువంటి మాలని అందులోనూ సీతమ్మ ద్వారా చెప్పి వేయించడం ఇది గొప్ప సత్కారం అని భావిస్తారన్నమాట.
అది చేశాడు స్వయంగా రాముడు, దాన్ని పొందాడు హనుమంతుడు. అదే పట్టాభిషేకంలో ప్రధానమైనటువంటి ఘట్టం అన్నమాట. అంటే తనని ప్రాణమిచ్చి, సీతమ్మకి ప్రాణమిచ్చి కాపాడినటువంటి హనుమంతుణ్ణి ఎంత బాగా జ్ఞాపకం పెట్టుకుని అతనికి దాస సామ్రాజ్యానికి రాజుగా మార్చాడు. అది గొప్ప. మనకైనా అంతే, పరిపూర్ణ విశ్వాసంతో ఆశ్రయించి ఉంటే మనకి కూడా తప్పకుండా భగవంతుడు అట్లాంటి ఉత్తమ స్థితిని, లోకమంతా కీర్తించగలిగేటటువంటి ఒక ఉత్తమ స్థితిని ఆయన అనుగ్రహిస్తాడు. ఎప్పుడు మనలో కూడా ఆ వినయము, ఆ విధేయత, ఆ చేసేటటువంటి కార్యదక్షత, పౌరుషం, విక్రమము, బుద్ధి అని మూడు చెప్పాడు కదా. ఈ మూడు ఉన్నప్పుడు అట్లా రాముడు వాటిని అనుగ్రహిస్తాడు అనేది మనకి పట్టాభిషేక ఘట్టంలో తెలుస్తుంది. రామచంద్రుడు అట్లా పట్టాభిషేకం చేశాడు. ఆ తర్వాత రాజ్యం అంతా కూడా రామరాజ్యమై సుఖంగా ఉంది. ఎక్కడ చూసినా రామ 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 నామస్మరణ. ఆ రాజ్యంలో పెద్దవాళ్ళు ఉంటుండగా చిన్నవాళ్ళు చనిపోవడం కానీ, ఏ రకమైన అశుభాలు కానీ ఆ లోకంలో జరిగేవి కావు. మృత్యువశంలో అర్ధాంతరంగా ఎవరు పడేవాళ్ళు కారు. చాలా చక్కటి వ్యవస్థ సాగుతూ ఉండేది రాముడి రాజ్యం అంటే. మనకి అది మాటలతోటి వినడం తప్ప చూడటం అనేది లేదు. కనీసం ఎప్పుడైనా వస్తుందని ఆశిద్దాం, మనం రావాలని ప్రార్థన చేద్దాం స్వామి, అట్లాంటి రాజ్యం రావాలని. ఎక్కడో ఉంది, అక్కడెక్కడో గుజరాత్లో. ప్రపంచం అంతా అటు చూడగలిగేటట్లుగా చేశాడండి మహానుభావుడు. ఎంత గొప్పవాడు కదా, ఆశ్చర్యం. నిజానికి ఒకనాడు మన రాష్ట్రం ఉండేది అట్లాగా ప్రపంచపు మ్యాప్లో ఒకటిగా, దౌర్భాగ్యం కొద్దీ గుర్తు కూడా ఈ వేళటికి లేకుండా వంద సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు పోయింది దారుణంగా వెనక్కి. మళ్ళీ అట్లాంటి రాజ్యం రావాలి అని మనం ఆశిద్దాం, భగవంతుడిని ప్రార్థన చేద్దాం. రామా, ఈ జయనామ సంవత్సరం అట్లాంటి స్థితి నువ్వు కలిగించుకోవాయా, మాకు కలిగించవా అని ఆయనకి మనం అందరం కలిసి పట్టాభిషేకం చేద్దాం. ఇప్పుడు ఆ స్వామికి పట్టాభిషేకం చేస్తారు.
బోల్ సీతారామచంద్ర మహారాజ్ కీ, సీతా మాతా కీ, పవన సుత హనుమాన్ కీ, సమస్త భక్త బృంద కీ జయ జయ శ్రీమన్నారాయణ.
వాద్యం. ఓం భద్రం కర్ణే శృణుయామ దేవాః విచక్రమే సమోహమస్య భాగో సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః ఓం విష్ణోర్నగర్మ వీర్యాణి ప్రమోదయః పార్థివాని మమేరజాగం శ్రేయోస్కవాయదుత్తరగం సహస్రం విచక్రమాణస్నేహోగాయో విష్ణోరాగమసి విష్ణో పృష్ఠమసి విష్ణాస్య ప్రేస్తో విష్ణాసురమసి విష్ణార్భవమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
విష్ణుర్వి.
ఓం ప్రదద్విష్ణస్తవ దేవేర్యాయ మృగోనభీమః కుచరో గిరిష్ఠాః యస్యారుషు త్రిషు విక్రమణేషు అధివిషయంతి భువనాని విశ్వా. పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమంలో స్వామిని వేంచేపు చేయడానికి రాజసింహాసనాన్ని ముందుగా సమర్పించి ఆ రాజసింహాసనం పైన సీతారాముని ఇరువురిని వేంచేపు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ పైన ఛత్రాన్ని సమర్పిస్తున్నారు. ఆ తర్వాత పాదుకల్ని సమర్పిస్తున్నారు.